హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మిమ్మల్ని మా పొలానికి తీసుకెళ్తున్నాను, రండి వచ్చి చూసేయండి. ఇది మా ముప్పై ఐదు సెంటు మా పొలం అండి. ఇది మెట్ట. ఇక్కడ అరటి పిలకలు ఉన్నాయి చూడండి. అరటి పిలకలు పెట్టాను గట్టమ్మట. మొత్తం ఐదు పెట్టాను, ఐదు చెట్లు పెట్టాను. ఇందుట్లో చక్కెరకేళి ఉంది, తినే అరటి ఉంది, నెక్స్ట్ కూర అరటి ఉంది. నెక్స్ట్ అలాగే ఇక్కడ మీకు నేను ఈ వ్యవసాయం అనేది ప్రకృతి వ్యవసాయ విధానం చేస్తున్నానండి. ఈ ప్రకృతి వ్యవసాయ విధానం అంటే ఏంటి అంటే కనుక ఆవు మూత్రం, ఆవు పేడ ఉపయోగించి మనము దేశీ విత్తనాన్ని పండిస్తే దాన్ని ప్రకృతి వ్యవసాయం అంటారండి. అయితే ఇక్కడ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటి అంటే కనుక నేను హైబ్రిడ్ వెరైటీ వాడాను. ఎందుకంటే వాడాల్సి వచ్చింది. నేను ఫైవ్ లేయర్ వేద్దాం అనుకుని స్టార్ట్ అయ్యాను, ఫ్లడ్స్ మోదన్ ఫైవ్ లేయర్ వేయలేకపోయాను. సో వరద నీరు ఎక్కువ ఫ్లోటింగ్ ఉండడం వల్ల దాన్ని ఇది చేయడానికి నాకు ఫైవ్ లేయర్ వేయడానికి కుదరలేదు. సో పక్కన పొలంలో వాళ్ళ దగ్గర హైబ్రిడ్ వెరైటీ తీసుకుని వేయడం జరిగింది. సో తప్పలేదు, నాకు వేయాల్సి వచ్చింది. కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం బహురూపి, మైసూర్ మల్లిక, నవారా, కాలాబట్టి దేశీ రైస్, దేశీ విత్తనం ఏదైతే ఉందో దాన్ని తీసుకుని నారు వేసి నేను ఆ నారుతో నేను ప్రకృతి వ్యవసాయం చేద్దామని ఫిక్స్ అయ్యాను. విన్నారా? బహురూపి, నవారా, మైసూర్ మల్లిక, కాలాబెట్టి దేశీ వెరైటీస్ అండి ఇవి. దేశీ విత్తనంతో మనం ఆవు మూత్రం, ఆవు పేడ ఉపయోగించి చేసే వ్యవసాయాన్నే ప్రకృతి వ్యవసాయం మరి సేంద్రీయ వ్యవసాయం అంటారండి. దయచేసి అందరూ కూడా విషరసాయనాల నుంచి భూమాతని, గోమాతని కాపాడండి. ఆటోమేటిక్గా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. అలాగే వచ్చే భావితరాలను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. Please save cow and earth. Please అండి, ప్లీజ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి విష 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 రసాయనాల బారి నుండి గోమాతని, భూమాతను కాపాడండి. అది మిమ్మల్ని కాపాడుతుంది. Please save earth and cow.